అసలు ఎపిసోడ్ రోజుకొక మలుపు తిరుగుతోంది. కలిసి ఉంటామంటున్న వాణిపై శ్రీనివాస్ ఘాటుగా స్పందించారు. ప్రజల్లో చులకన కావడంతో సానుభూతి కోసమే ఈ వ్యాఖ్యలు చేశారని మండిపడ్డారు. కోర్టు తీర్పును కట్టుబడి ఉంటానని అన్నారు. దువ్వాడ వాణితో కలిసి ఉండే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు.
వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దువ్వాడ శ్రీనివాసరావు గారిని సస్పెండ్ చేయాలో లేదా ఎమ్మెల్సీ పదవి నుంచి రాజీనామా చేయాలని చెప్పి ఆదేశాలు పంపినట్లుగా తెగ సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది. సో దాన్ని మీరు ఏ విధంగా, మీకు ఏమైనా అందాయా లేకపోతే ఏంటి?
ఇంతవరకు నేను కూడా సోషల్ మీడియాలో చాలా <laughs> స్టేట్మెంట్స్ చూశానండి. ఇంతవరకు అధిష్టానం నుంచి నాకు ఎటువంటి మెసేజ్ కానీ, సస్పెన్షన్ గురించి కానీ, నువ్వు రాజీనామా చేయని కానీ నాకు ఎవ్వరూ చెప్పలేదు. నాకు ఎటువంటి సమాచారం ఈ క్షణం వరకు లేదు. ఈ రెండేళ్ల నుంచి ఇంట్లో లేను. ఉన్నాడా, చచ్చాడా, బ్రతికాడా, ఎక్కడ తిన్నాడు, ఎక్కడ పడుకున్నాడని స్పందించని వాణి కనీసం పిల్లల చేత ఒక్కరోజు కూడా నాకు ఎలా ఉన్నావని అడిగించని వాణి నువ్వు చచ్చిపోయావని సరే నాకు మెసేజ్లు పెట్టించింది. నీకు విడాకులు ఇచ్చేస్తున్నానని మెసేజ్లు పెట్టించిన వాణి ఇప్పుడు మాత్రం అమాంతంగా వచ్చి ఈరోజు పది రోజులు రోజుకో వాదన చెబుతూ ఈ రోజు మాత్రం నేను ఇక్కడ ఉంటానని చెప్తుంది. నీకు ఉండటానికి నాకు ఉండటానికి ఇక్కడ అర్హత లేదు. మన ఇద్దరం కానీ ఇలా పేచీలు పెడితే ఖచ్చితంగా అప్పులోళ్ళు వచ్చి ఇక్కడ పడటం ఖాయం. కాబట్టి దయచేసి ఇవన్నీ కాకుండా నీకు ఏ ఇల్లు అయితే నీకు నివాసం ఇచ్చానో నీ నివాసంలో నువ్వు దర్జాగా ఉండొచ్చు. మళ్ళీ ప్రజలకు తప్పుడు సమాచారం ఇస్తూ దోమల్లో ఉన్నాను, ఫ్యాన్ల కింద ఉన్నాను, కార్ షెడ్లో ఉన్నానని అబద్ధాలు చెప్తే ప్రజలకు ఇప్పటికే అన్నీ తెలిసాయి. టెక్కలి ప్రజలందరికీ కూడా క్షుణ్ణంగా ప్రతి ఒక్క అంశం కూడా తెలుసు. వీధిలో ఉండే ప్రతి ఒక్కడికి కూడా తెలుసు. ఈ ఇంట్లో నేను ఎన్ని సంవత్సరాలు ఉన్నానో ఆమెతో కలిసి మీరు వెళ్ళి అడగండి, అదే వీధిలో పక్కింట్లో అడగండి చెప్తారు. ఇరవై ఎనిమిది ఏళ్ళు ఉన్నాను, రెండేళ్ల నుంచి ఇక్కడ లేను. ఈ షేర్డ్ హౌస్ నీది, నీకు ఇస్తున్నా. నీకు ఈ హౌస్ ఇస్తుండగా మళ్ళీ ఇక్కడికి వచ్చి కేవలం నా రాజకీయ భవిష్యత్తును దెబ్బతీయడానికి టెక్కలి నుంచి వెళ్ళిపో, ఎమ్మెల్సీగా రాజీనామా చేయి, నీ అంతు చూస్తాను, రాజకీయంగా నీకు పతనం చేస్తాను అని ఇష్టానుసారం బయట నువ్వు మాట్లాడుతూ, మా నాన్న పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరం మొదటి బిడ్డ పుట్టినప్పుడే నాకు ఇంటికి వచ్చేయమన్నాడని చెప్పి నువ్వు మళ్ళీ ఇప్పుడు కలిసి ఉంటానని చెప్తూ నాటకాలు ఆడుతున్నావు. నీ అంత మోసమైనటువంటి మహిళని నేను ఎక్కడా చూడలేదు. సబ్ మహిళా సమాజానికి మహిళ అని చెప్పుకునేందుకే తలవంపులు చేసే విధంగా చేసినటువంటి నీ ప్రవర్తన నేను విసిగిపోయాను. అందుకే నీకు నేను విడాకుల నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇక న్యాయస్థానాల్లో ఎలా తేలితే అలానే ముందుకెళ్తామని నేను తెలియజేస్తాను.